హాయ్ అండి, welcome to nohikruthwisvlogs. So మనకి శ్రావణ మాసంలో కొబ్బరి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. మనకి ఈ కొబ్బరి అనేది వేస్టేజ్ చేయకుండా పిల్లలకి ఈజీగా నచ్చేటట్టు స్వీట్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సో కొబ్బరిని వచ్చేసి తురిమినా సరే లేదా మిక్సీలో వేసుకేసుకోండి. ఆ తర్వాత ఇలాచీలు కూడా వేసేసుకొని పౌడర్ చేసేసుకోండి. అలా ఒక కప్పడు కొబ్బరి తురుము, హాఫ్ కప్పడు బెల్లము అండ్ హాఫ్ కప్పెడు నెయ్యి తీసేసుకోవాలి. సో ఆ తర్వాత బాండీలో నెయ్యి వేసేసి కొద్దిగా వేడైన తర్వాత కొబ్బరి తురుము వేసేసి రోస్ట్ చేస్తూ ఉండాలండి. అందులోనే క హాఫ్ కప్పడు బెల్లం కూడా వేసేసి రోస్ట్ చేస్తూ ఉండాలి. సిమ్లో పెట్టేయాలండి, లేదా అంటే అడుగంటిపోతుంది. సో అందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసి అలా రోస్ట్ చేస్తూ ఉండాలండి, కొద్దిగా సిమ్లో పెట్టేసి. సో అదంతా బెల్లం అనేది కొబ్బరికి పట్టేస్తుందండి. సో స్టవ్ ఆఫ్ వేసేసి ఆ తర్వాత చల్లారిన తర్వాత లడ్డూలాగా మనము సర్కిల్ చేసేసి పెట్టేస్తే సరిపోతుందండి. ఎంతో ఈజీగా టేస్టీగా protein laddu అండి. సో షుగర్ అనేది లేకుండా బెల్లంతో హెల్దీ లడ్డు అండి. సో బయట స్వీట్స్ అనేవి తీసుకోకుండా అప్పటికప్పుడు ఇలా లడ్డు చేసి పెట్టండి పిల్లలకి. ఎంతో హెల్దీ, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇవి స్నాక్స్ కూడా స్కూల్కి పెట్టివ్వచ్చండి. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కొబ్బరి లడ్డు. ప్లీజ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ my channel.